హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ తీసుకునే ఈ బందోసల్ని పదే 10 నిమిషాల్లోనే సింపుల్ అండ్ టేస్టీగా, ఎక్కువసేపు స్టవ్ దగ్గర నుంచునే పని కూడా లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా లోపలంతా సాఫ్ట్గా ఉందంటే వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టొమాటో చట్నీతో పిల్లలు కూడా ఒకటికి రెండు అయితే తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ బందోస రెసిపీ అనేది ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎటు చూసినా కూడా చూస్తుంటేనే టెంప్ట్ అయిపోయి మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ బందోస. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. దీన్నే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారు. దీన్ని ఒక కప్పు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు వరకు వరిపిండిని అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక కప్పు వరకు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పెరుగు లేని వాళ్ళు మజ్జిగని 2.5 కప్పుల వరకు యాడ్ చేసుకున్నా పర్లేదండి, బాగుంటుంది. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు వాటర్ పెరుగు అది సరిపోలేదు అనుకుంటే కనుక ఇంకొద్దిగా వాటర్ పోసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కనుంచుకోండి. టైం ఉన్నట్లయితే కనుక ఒక పావు గంట పక్కనుంచుకున్నా పర్వాలేదు, వెంటనే చేసేసుకుంటున్నాము అంటే ఒక 5 నిమిషాలు ఉన్నా పర్లేదండి. ఈ విధంగా గట్టి పడిపోతుంది. గట్టి పడిపోయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని చూపిస్తున్న విధంగా అయితే వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వేరే ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇలా బౌల్లో వేసేసుకొని దీంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, క్యారెట్, ఉల్లిపాయ వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా పర్లేదు. ఇక్కడ పన్నీర్తో కూడా చేసుకోవచ్చు, మష్రూమ్తో చేసుకోవచ్చు, అలానే బంగాళదుంపను కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ పిల్లల ఇష్టాన్ని బట్టి మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి యాడ్ చేసిన వెజ్జెస్ అన్నిటిని కూడా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం తాలింపు వేసుకునే పోపు వేసుకునే కడాయి ఉంటుంది కదా చిన్నది, అదైతే పెట్టుకోవాలి. అది పెట్టుకొని ఆయిల్ గ్రీస్ చేసి ఒకసారి బాగా హీట్ అయిన తర్వాత చూపిస్తున్న విధంగా 2 గరిటెల పిండిని అయితే వేసి చుట్టూ ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టి ఒక 2 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉంచి మగ్గించుకుంటే సరిపోతుందండి. కిందంతా రెడ్ కలర్లో అయిపోయి పైనంతా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వైపు కూడా టర్న్ చేసుకోవాలి.
ఇలా రెండో వైపుకు తిప్పుకున్నప్పుడు మూత అనేది అసలు పెట్టకూడదు. పైన ఉన్న క్రిస్పీ లేయర్ అనేది మెత్తబడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఆవిరి పట్టేసి. సో ఇలా రెండు పక్కల కూడా బాగా ఎర్రగా అయితే కాల్చుకొని వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇదే విధంగా ఇంకొన్ని కూడా వేసేసుకుందామండి. ఒక్కటి పెట్టినా సరే పిల్లలు ఇష్టంగా తింటారు, కడుపు నిండా తింటారు. అయ్యో ఉప్మా తినని పిల్లలు ఉంటారు కదా, పెద్దలు కానీ పిల్లలు కానీ ఉప్మా అంటే ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. వీటిలోనే కొంచెం ఎగ్ వేసి చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి. పిల్లలు కూడా డిఫరెంట్ రెసిపీసే అడుగుతూ ఉంటారు కదా, ఎండాకాలం హాలిడేస్లో రోజు ఒక వెరైటీ చేసి పెడుతూ ఉండండి, ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. ఈ విధంగా బందోసులన్నింటినీ కూడా చక్కగా వేసేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు. మొత్తం ఈ పిండి కలిపి ఈ ప్రాసెస్ మొత్తం చేయడానికి ఒక 15 మినిట్స్ మాత్రమే పట్టిందండి. 10 to 15 మినిట్స్లో ఎమ్మి ఎమ్మి బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ అన్నీ రెడీ అయిపోతాయి. చక్కగా తినేయచ్చు. చూస్తున్నారు కదా, వేడి వేడిగా సర్వ్ చేసుకొని పుల్ల టమాటో చట్నీ పక్కన పెట్టుకుంటే ఇంక అంతే అండి. ఒకటికి రెండు దోశలు అయితే లాగిస్తారు. పిల్లలే కానీ పెద్దలే కానీ ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, లోపల ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఫ్లఫీగా ఎంత చక్కగా పొంగిందో బందోస్ అనేది. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒకసారి చేశారంటే మిమ్మల్ని మీరే మర్చిపోలేరు. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్. బాయ్.